ఆ సత్తాను మేల్కొల్పటానికే ఆ రోజు నేను నీతో రఫ్గా బిహేవ్ చేశాను. కావాలనే రిజెక్ట్ చేశాను. ఇన్ని రోజులు నువ్వు నన్ను ద్వేషించినా నేను మాత్రం నిన్ను ఫాలో అవుతూనే ఉన్నాను. చీకట్లో నీ నీడ నిన్ను వదిలేసిందేమో కానీ నేను నిన్ను వదలలేదు. ఎందుకంటే నేను నిన్ను చాలా ప్రేమించాను. నీకంటే ముందు నేను నిన్ను ప్రేమించాను. అసలు నీకు అది తెలుసా? ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెగర్ సెల్యూట్ చేయడం చూశాను. బట్ నీ ఫేస్ కనిపించలేదు. కానీ నీ బైక్ నంబర్ నోట్ చేశా. అతన్ని నీ గురించి అడిగాను. అతను నీ గురించి చెప్పింది విని చాలా ఇంప్రెస్ అయ్యా. ఇంకొక రోజు అనాథాశ్రమంలో సాయం చేస్తుంటే చూశాను. అక్కడ మొదలైంది. ఆ నెక్స్ట్ నువ్వు కండక్ట్ చేసిన సోషల్ సర్వీస్ ర్యాలీలో నిన్ను చూడగానే పడిపోయాను. అప్పుడప్పుడు నీకు తెలియకుండా ఫాలో అయ్యేదాన్ని. చివరికి మీ అమ్మకి కూడా లైన్ వేసా తెలుసా? నువ్వు లేనప్పుడు మీ ఇంటికి రెగ్యులర్గా వచ్చేదాన్ని. అంకుల్ కూడా బాగా మాట్లాడేవారు. నీ గురించి చాలా చెప్పేవారు. అందరూ చాలా టైం స్పెండ్ చేసేవారు.